Jagan ఒక మంచి ఛాన్స్ మిస్ అయ్యారు. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ వ్యవహారానికి సంబంధించి, నెయ్యి కల్తీ వ్యవహారానికి సంబంధించి ఈ ఇష్యూ మొదలైన తర్వాత గుజరాత్ పంపించి ఆ ల్యాబ్ రిపోర్ట్ తెప్పించిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు అంటే పార్టీ అధినేత కానీ, మాజీ సీఎం కానీ, అంటే ఒక Chandrababu కానీ, లేదంటే Pawan కళ్యాణ్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదంటే నారా Lokesh కానీ, ఈ స్థాయి నాయకులు ఎవరు తిరుపతి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోలేదు తిరుమల వెళ్ళి. ఇప్పుడు కనుక 28వ తేదీని వెళ్ళి ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ టీటీడీలో లడ్డు ఇష్యూ తర్వాత వెళ్ళిన మొదటి వ్యక్తిగా ఆయనకి గుర్తింపు వచ్చేది, అక్కడ ఆయన మాట్లాడే అవకాశం కూడా వచ్చేది. అంటే ఈ రేంజ్ నాయకులు, మిగిలిన వాళ్ళు ఎవరు ఇంకా వెళ్ళలేదు కాబట్టి. Pawan కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు వెళ్తా అన్నారు? అక్టోబర్ 4వ తేదీ తర్వాత వెళ్తా అన్నారు. ఆయన ఏదో దీక్ష తీసుకున్నారు, ఈ ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజుల పాటు ఆ దీక్షలో ఉన్నారు. దీక్ష అయిన తర్వాత ఆయన వెళ్తారు. ఈ లోపల ఈయన వెళ్ళొచ్చుంటే ఫస్ట్ వెళ్ళిన నాయకుడికి ఈయన గుర్తింపు వచ్చేది, మంచి అవకాశం ఉండేది, అక్కడ మాట్లాడే అవకాశం. ఆ వచ్చిన అవకాశాన్ని ఆయనే వినియోగించుకోలేదా, లేదంటే తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు వేసిన వలలో ఆయన పడి మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నారా? నిజంగా మిస్ చేసుకున్నారు కాబట్టి వెళ్ళలేదు కాబట్టి ఆయనను వెళ్లకుండా అడ్డుకోవడంలో ఆ గేమ్లో బాబు గారు సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇక్కడ Chandrababu సక్సెస్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానని చెప్పి ఒక అడుగు ముందుకు వేసే టైంలో ఆ అడుగు వెనక వేసి మొత్తం ఆయన ఉన్న అవకాశాన్ని పోగొట్టుకున్నారు. వెళ్ళుంటే ఓకే, ఒకవేళ అడ్డుకుంటే హిందూ సంస్థలు అడ్డుకున్నా, ధార్మిక సంఘాలు అడ్డుకున్నా, లేదంటే భారతీయ జనతా పార్టీ నాయకులు అడ్డుకున్నా, టీడీపీ నాయకులు అడ్డుకున్నా, అక్కడ డిక్లరేషన్ ఇచ్చేస్తే ఎవరు అడ్డుకోరు కదా. స్వామీజీలు చెప్పినా, భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పినా, నిన్నటి వరకు చెప్పింది ఏముంది, డిక్లరేషన్ ఇచ్చేసి వెళ్తే మాకేం అభ్యంతరం లేదు. అలాగే 30 యాక్ట్ అమల్లో ఉంది, ఎటువంటి వివాదాలు లేకుండా ముందు నుంచి పోలీసులు కట్టడిగా ఉన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వస్తున్నారు, అందులోకి ఒక వివాదాస్పద అంశం నడుస్తుంది తిరుమలలో అన్నప్పుడు ఖచ్చితంగా ఆ భద్రత ఉంటుంది, పోలీసులు లేదంటే ప్రభుత్వం ఆ నిర్ణయాలు తీసుకుంటారు, అంతే తప్ప ఎప్పుడులాగా వదిలేరు కదా. అలాంటి సందర్భంలో ఈయన మొత్తం డ్రాప్ అయిపోవడం, వెనకడుగు వేయడం ఒక మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకున్నారు. అలాగే ఈ విషయంలో ఈయన వెనకడుగు వేయడం బాబు గారు సక్సెస్ అని చెప్పాలి.